Welcome to 9V News. నా పేరు సుమలత.
గుంటూరు జిల్లా మంగళగిరి ఈ నెల 15 నుండి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధి కొలనుకొండలోని హరే కృష్ణ గోకుల క్షేత్రం ఆవరణంలో ఈ నెల 15వ తేదీ నుండి 17వ తేదీ వరకు 3 రోజుల పాటు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు హరే కృష్ణ గోకుల క్షేత్రం ఉపాధ్యక్షులు విలాస విగ్రహదాస తెలిపారు. మంగళవారం ఆత్మకూరు అక్షయ పాత్ర ఆవరణంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో ఈ నెల 15, 16, 17 తేదీల్లో రాత్రి 9:30 శ్రీకృష్ణుడికి మహాభిషేక పూజలు జరుగుతాయని, అందులో భాగంగా 108 పవిత్ర జల కలశాలతో పండ్ల రసాలు, పంచామృతం, పంచవ్యాఖ్యలతో పాటు వివిధ రకాల పుష్పాలతో మహిమాభిషేక పూజలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. రాత్రి 12 గంటలకు మహామంగళహారతి పూజలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో భాగంగా బృందావనం నుండి వచ్చిన లడ్డు గోపాలునికి ఉయ్యాల సేవ జరుగుతుందని, ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు, ఉట్టి మహోత్సవం నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. కావున భక్తులు శ్రీకృష్ణ పరమాత్ముని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి ఆయన కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణ జన్మాష్టమికి కార్యక్రమానికి సంబంధించిన వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సమావేశంలో పబ్లిక్ రిజిస్ట్రేషన్ హెడ్ రఘునందన్ దాస్తో పాటు పలువురు అక్షయ పాత్ర ప్రతినిధులు పాల్గొన్నారు.
హరే కృష్ణ. నా పేరు విలాస విగ్రహదాస, వైస్ ప్రెసిడెంట్, హరే కృష్ణ గోకుల క్షేత్రం. నా పేరు శ్రీ రఘునందన దాస, పబ్లిక్ రిలేషన్షిప్స్. సో హరే కృష్ణ గోకుల క్షేత్రం కొలనుకొండ విజయవాడ గుంటూరు హైవేపై ఉన్న రాబోయే అతిపెద్ద రాధాకృష్ణ దేవాలయంలో ఈ సంవత్సరము 15, 16, 17వ తేదీల్లో అనగా శుక్ర, శని, ఆది వారాల్లో ఈ మాసం ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా మన హరే కృష్ణ గోకుల క్షేత్రం వాళ్ళు గత వారం రోజుల నుంచి ఎన్నో స్కూల్స్లో కల్చరల్ ప్రోగ్రామ్స్, చిన్నపిల్లలకి కృష్ణుని వేషధారణ, భగవద్గీత పఠనము, క్విజ్ మరియు ఎన్నో పోటీలు పిల్లలను ఈ యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో భాగంగా నిర్వహించారు. వారందరూ కూడా ఈ కృష్ణ జన్మాష్టమి రోజు భాగంగా వారు అందరూ వచ్చి పర్ఫామ్ చేస్తారు. అదే కాకుండా ఈ ఉత్సవాల్లో భాగంగా ఆ శ్రీ శ్రీ రాధా గోకులానందను పుష్పాలంకారాలతో, ప్రత్యేక అలంకారతో ప్రత్యేక దర్శనం ఇవ్వబోతున్నారు. ఈ జన్మాష్టమి కృష్ణుని అవతరణ దినోత్సవంగా శ్రీకృష్ణుణ్ణి ఆ బాలకృష్ణ రూపంలో మనము మనందరం జూలను ఉత్సవాలు అంటే ఉంజాల సేవను భగవంతునికి మనము అందరూ భక్తులందరూ ఆయనను ఉయ్యాల్లో ఊపవచ్చు. ఇదే కాకుండా ఆ శ్రీ శ్రీ రాధా గోకులానందకి ఒక మహా అభిషేకాన్ని నిర్వహించనున్నారు. పంచామృత పంచగవ్య 108 జలాలతో, గంగా జలాలతో, ఎన్నో రకాల పుష్పాలతో మహా ఆరతులలో అవి భగవంతుని రాధాకృష్ణుల జూలన సేవ వీక్షించబోతాం మనం. సో వచ్చిన భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు, అన్న ప్రసాదాలు అన్నీ అరేంజ్ చేయబడింది. సో కావున భక్తులు అందరూ వచ్చి ఆ శ్రీ శ్రీ రాధాకృష్ణ యొక్క దర్శనం చేసుకొని వారి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. హరే కృష్ణ.